మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతంగా జీవిస్తామని తాండూరు మున్సిపల్ కమిషనర్ యాదగిరి అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా బుధవారం తాండూరు మున్సిపల్ పరిధిలోని ఒకటి పాయింట్ ఇరవై నాలుగో వార్డులో తడి చెత్త, పొడి చెత్త, ప్లాస్టిక్ నివారణ, ఇంటి పరిసరాల పరిశుభ్రతపై వార్డు ప్రజలకు మున్సిపల్ కమిషనర్ యాదగిరి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణం పరిశుభ్రంగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ తమ ఇంటిని, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. తమ సిబ్బంది వస్తే తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా అందించాలన్నారు. మన పరిసరాలను మనం శుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యం కూడా బాగుంటుందన్నారు. అంతకుముందు స్వచ్ఛతా హీ సేవపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో municipal D E Manipal, manager Narender Reddy, sanitation అధికారులు Umesh Kumar, Patel Venkataiah, environment engineer Praveen Goud, T M C Rajendra Prasad, ward officer Srinivas, జవాన్లు శ్రీనివాస్, అశోక్, బాలు, రవి, వెంకటయ్య, మెప్మా సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు, మున్సిపల్ సిబ్బంది తదితరులున్నారు.
ఈ సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన వార్డులో తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త గురించి అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Ward number twenty four. ఇందులో ఫోర్.
ఉంటాయో పొడిగా ఉన్నటువంటి అన్ని కూడా పొడి చెత్త కిందకి రావడం జరుగుతుంది. ఇంకా దీనికి ప్రాసెస్ ఇంకా ఉంటుంది.
స్వతంత్ర భారతదేశం కోసం మాత్రమే కాకుండా స్వచ్ఛమైన, అభివృద్ధి చెందిన దేశం కోసం కలలు కన్నారు. మహాత్మా గాంధీ భారతమాతకు బలి బానిస సంఖ్యల నుండి స్వేచ్ఛ కలిగించారు. ఇప్పుడు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచేలా దేశానికి సేవ చేయడం మన అందరి బాధ్యత. దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి నేను కట్టుబడి ఉంటానని, సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి.
డివైడ్ చేసి మనము ఈ శానిటేషన్ వాళ్ళు మనకు ఉన్నటువంటి సిబ్బంది, మన తాండూరు మున్సిపాలిటీ ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులు అన్నీ ఇప్పుడు మనకు ఆటోలు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఇస్తుంటాము. అవన్నీ కూడా డంపింగ్ యార్డ్ తీసుకెళ్ళి మళ్ళీ దాన్ని వేరే రకంగా ఉపయోగించడం జరుగుతుంది. తర్వాత మనకి స్వచ్ఛత ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం మనము ప్రభుత్వ సంస్థలు కానీ, మనకు ఉన్నటువంటి పార్కులు కానీ, మనకు ఉన్నటువంటి ఏవైతే పరిసరాలు ఉన్నాయో వాటిని నిత్యం కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నట్టయితే మనకు ఏ వ్యాధులు కానీ ఏ అంటురోగాలు కానీ రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
మనము ఎక్కువ కూడా వాటర్ అక్కడక్కడ నిల్వ ఉన్నప్పుడు దాని మీద దోమలు చేరుతాయి. దోమలు చేరి దానివల్ల మనకు ఎన్నో అనారోగ్యకరమైనటువంటి వ్యాధులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అవన్నిటిని కూడా తగ్గించుకోవాలి. పూర్తిగా నిర్మూలన చేయాలంటే ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా కంపల్సరీ అవసరం అండి. నా ఇల్లు నా ఇంటి వరకు మాత్రమే శుభ్రంగా ఉండాలి, వేరే నాకు సంబంధం లేదంటే అది అది కరెక్ట్ కాదు. మనం శుభ్రంగా ఉండాలి, మన తోటి వారు కూడా శుభ్రంగా ఉంచాలి. ఆ విధంగా ఉన్నప్పుడు మాత్రం ఉన్నప్పుడు మాత్రమే ఆరోగ్యంగా మనము సంపూర్ణంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు నిర్ణయించుకున్నాము. ఇది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఒక మంచి ప్రోగ్రాము. దీనిలో ప్రజలందరూ కూడా అవగాహన కల్పించుకొని నాకు సంబంధం లేదు అని కాకుండా ఇప్పుడు ఈ మన పరిసరాలు పరిశుభ్రత ఏదైతుందో మనం ఒక ఇంటి నుండి స్టార్ట్ చేసినట్లయితే ఆ ఇల్లు, ఆ వార్డు, ఆ పట్టణము, ఆ రాష్ట్రము సంపూర్ణంగా పరిశుభ్రంగా ఉంచడానికి ఆస్కారం అనేది ఉంటుందని ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ధన్యవాదాలు తెలుపుకుంటూ మిగతా కార్యక్రమాన్ని.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.